RTI Live News, ask for right.
నమస్తే, RTI live న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పార్వతీపురం మన్యం జిల్లా సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి మంటలు వెలిగించి చిన్నారులను ఆశీర్వదించి భోగి పండ్లు పోసి సాంప్రదాయ ఎడ్లబండ్ల పోటీల్లో పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలందరూ పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పారు.
దయచేసి భోగి పళ్ళని పోయిస్తున్నారు పెద్దలందరూ కూడా, పిల్లలందరికీ కూడా సమస్త ఇష్టాలు దూరం కావాలనేటువంటి సదుద్దేశం. ఓం భద్రం మన జిల్లా కలెక్టర్ గారు ఆ మార్గాన పండించడానికి వస్తున్న ఊరి పెద్దలు అందరూ కూడా ఇలాగా ఎడ్ల బళ్ళపై ఉదాహరణ. ఈరోజు మధ్యాహ్నం కనుక అందరూ కూడా అమ్మా కొద్దిగా సౌండ్ తగ్గించమ్మా. Mic sound. Bhogi happy happy Sankranti. ఈ సందర్భంగా ముందుగా చేతుల మీదుగా మన భోగి మంటలు వెలిగించుకున్నాం. ఈ భోగి
చేసినటువంటి వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులకి అందరికీ నమస్కారం. మన తెలుగు వాళ్ళ పండుగ సంక్రాంతి పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు కూడా ప్రకృతితోటి మన పశు సంపదతోటి మనం మమేకమై వాటి అంటే మన సంస్కృతి సంక్రాంతి ఇంటికి రావడం, ఊర్లకు రావడం, కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా హాయిగా గడుపుకుంటారు ఈ పండుగ సందర్భం. సో ఈ సంక్రాంతి సందర్భం పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రధాన్ని ప్రతిబింబించే విధంగా ఇవాళ రేపు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, నిర్వహించబోతున్నాం. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.